రైట్, గణేష నిమజ్జనోత్సవం అయితే అంగరంగ వైభవంగా సాగుతోంది. ప్రస్తుతం మా ప్రతినిధి సుప్రియ చార్మినార్ దగ్గర నుంచి సిద్ధంగా ఉన్నారు. సుప్రియ, చార్మినార్ దగ్గర వాతావరణం ఎలా ఉంది?
శ్వేత, చార్మినార్ దగ్గర చూసుకుంటే మాత్రం అంతా సందడిగానే మారిందనే చెప్పాలి. అయితే ఉదయం నుంచి అయితే చార్మినార్ దగ్గర మొత్తం మనకు సందడిగా నెలకొనుంది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు వినాయకులను చూడడానికి వచ్చి అయితే చాలా ఎగ్జైట్ అవుతున్నారనే చెప్పాలి. అయితే ఇక్కడ వందలాది వినాయకులు ఇప్పటి వరకు అయితే ట్యాంక్ బండ్ కి చేరుకున్నాయి. ఇప్పుడిప్పుడే ఇంకా గణనాథులు వస్తూ ఉన్నారు. ఆ ఇక్కడ చూసుకున్నట్టయితే అసలు మనం క్లియర్ గా విజువల్స్ లో చూసుకోవచ్చు ఎంత మంది ఉన్నారని చెప్పి. అయితే ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ వినాయకుల పండుగని అయితే ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి. సో ఇక్కడ ఫొటోస్ తీసుకుంటూ వాళ్ళు సెల్ఫీస్ తీసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అయితే మరో పక్కన చూసుకున్నట్టయితే ఆ పోలీసు సిబ్బందితో పోలీస్ సిబ్బందితో కూడా అంత నిమజ్జనము కూల్ గా జరుగుతుందనే చెప్పాలి. ఎలాంటి గొడవలు లేకుండా చార్మినార్ పై నుంచి మాత్రం ప్రతి ఒక్క గణేశుడు గణేశుడిని నెమ్మదిగా పంపిస్తున్నారు నెమ్మదిగా పంపిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మాత్రం డాగ్ స్క్వాడ్స్ కి సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేశారు. సో ఇక్కడ మనం క్లియర్ గా చూస్తున్నాం అందరూ బ్యాండ్ సౌండ్స్ డీజేలతో అయితే వాళ్ళు ఫుల్ ఎక్సైట్మెంట్ తో ఎంజాయ్ చేస్తూ అయితే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఒక్కసారి మనం ఇక్కడ వినాయక అయితే ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. చెప్పండి, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు చెప్పండి.
బాగా ఎంజాయ్ చేస్తున్నాం.
ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
హరిబాలి హరిబాలి బేలా హరిబాలి
ఓకే, శ్వేత, హరిబాలి నుంచి కూడా ఇక్కడ చాలా మంది వచ్చినారు. అయితే వీళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు చెప్పాలి. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ఫ్యామిలీస్ తో వచ్చి ఆ మంచిగా వీళ్ళు ఇక్కడ డాన్సులు ఆడుతూ వినాయకుడిని అయితే నిమజ్జనం చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ సంబంధించిన అన్ని సంబంధించిన అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేస్తున్నారని చెప్పాలి. ఇంకా మరి కొందరితో మనము మాట్లాడి చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చినారు మీరు?
హరిబాలి బేలా.
ఓకే, ఎన్ని ఇయర్స్ నుంచి వినాయకుడిని పెడుతున్నారు, ఎలా ఫీల్ అవుతారు? ఎన్ని ఇయర్స్ నుంచి వినాయకుని పెడుతున్నారు?
తెలుగు नहीं आता इधर.
ఎన్ని ఇయర్స్ నుంచి వినాయకుడిని పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది?
ఎన్ని ఇయర్స్? లాస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి.
ఓకే, ఎలా how you feeling?
Nice, happy, we are happy, we are enjoying also.
Nice. Okay, so ఇక్కడ చార్మినార్ దగ్గర నుంచి అయితే వీళ్ళు ట్యాంక్ బండ్ కి చేరుకుంటున్నారు, వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారనే చెప్పాలి.
Okay.
సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనం డిఫరెంట్ డిఫరెంట్ రకరకాల వినాయకులు ఇక్కడ చేరుకున్నాయి. ఇక్కడ చిన్ని వినాయకుడు చూస్తే పండల్ వినాయకుడు, అయోధ్యకి సంబంధించిన వినాయకుడు ఇక్కడ వెళ్తున్నాయి ట్యాంక్ బండ్ పైకి. అయితే ఇదే నిమజ్జనం రేపు ఉదయం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంది. కానీ చార్మినార్ పై నుంచి వినాయకుడు వెళ్తున్నారు కాబట్టి అసలు ఇక్కడ ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే పోలీస్ బందోబస్తు మధ్యలో వినాయకుడి నిమజ్జనము హ్యాపీగా జరుగుతుందనే చెప్పాలి శ్వేత. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ప్రతి ఒక్కరూ ఇక్కడ ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ కి కూడా వీళ్ళు కోఆపరేట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు అయితే ఎలాంటి ఇష్యూస్ లేకుండా నిమజ్జనం అయితే ముందుకి కొనసాగిస్తున్నారు. సో ఇప్పటి వరకు మనకు చార్మినార్ పై నుంచి చూసుకున్నట్టయితే ఫస్ట్ బాలాపూర్ వినాయకుడు వచ్చిన తర్వాత అనుసరించి ఎంటర్ అయినప్పటి నుంచి అయితే వందకి పైగా వినాయకులు అయితే ఇప్పటి వరకు మనకు చార్మినార్ పై నుంచి వెళ్తూ ఉన్నాయి. ఇంకా కొన్ని వినాయకులు కూడా వచ్చే, ఇంకా వేలకి పైన వినాయకులు వచ్చే అవకాశం కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది శ్వేత.
భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
యా శ్వేత, ఇక్కడ చార్మినార్ ప్రత్యేకంగా చార్మినార్ లో చూసుకున్నట్లయితే ఏర్పాట్లు అన్ని బాగున్నాయనే చెప్పాలి. అంటే జిహెచ్ఎంసీ అవ్వచ్చు, water department, she teams, police department ఇవన్నీ ఏర్పాట్లు ఇక్కడ చేశారు. ఎమర్జెన్సీ కోసం ఫైర్ ఇంజన్, అంబులెన్స్ ఇలాంటి ఏర్పాట్లు కూడా ఇక్కడ చేశారు. ఇంకొకటి ప్రత్యేకంగా మనం చెప్పుకున్నట్టయితే హెచ్డిఎంఏ వాళ్ళు అయితే ఒక అడుగు ముందుకేశారనే చెప్పాలి. వచ్చిన భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండేందుకైతే వాళ్ళు సుమారుగా సిటీ మొత్తం కలిపి ఐదు లక్షల వాటర్ ప్యాకెట్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో చార్మినార్ లో కూడా అంతే. ఇక్కడ చార్మినార్ లో అయితే ఎంఐఎం వాళ్ళకి రిలేటెడ్ అయిన రిలేటెడ్ వాళ్ళు కూడా ఇక్కడ స్టేజ్ పైన వాళ్ళకి వచ్చిన భక్తులకి కూడా ఫుడ్ సర్వ్ చేస్తున్నారు. Shweta.
Right Supriya, thank you.